అందరికీ నమస్కారం. Andhra Rajadhani Propertiesకి స్వాగతం. సో ఎవరైతే విజయవాడ బెంజ్ సర్కిల్కి దగ్గరలో మేము ఉండి రెంట్స్కి ఇచ్చుకోవడానికి ఒక చిన్న హౌస్ కావాలి అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకు బాగా యూజ్ అవుతుంది, అసలు మిస్ చేసుకోమాకండి. సో ఇక్కడ చూసుకుంటే ఈ హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. ఇంటి ముందు రీసెంట్గానే సిమెంట్ రోడ్ అనేది వేశారనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. సో ఇది మనకి మొత్తంగా 73.56 గజాల్లో కట్టించుకున్న హౌస్ అనమాట. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా 6 కిలోమీటర్ల దూరంలో తాడిగడప పప్పుల మిల్ సెంటర్ దగ్గర అయితే ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ చూసుకుంటే కనుక కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ అనేది ఇచ్చారు. గోడలన్నీ కూడా వాల్కరింగ్ అనేది చేయించారు. కింద ఒక సింగిల్ బెడ్రూమ్లో అయితే కన్స్ట్రక్షన్ చేయించుకున్నారండి. ఇక్కడ సిమెంట్ ర్యాక్స్ అనేవి చేయించుకున్నారు. పైన పిఓపి సీలింగ్ అనేది కూడా చేయించుందనమాట. సో ఎదురుగా వెంటిలేషన్ కోసం విండో అనేది కూడా ఇచ్చారనమాట. గోడలన్నీ కూడా వాల్కరింగ్ అనేది చేయించుంది. ఓన్లీ సిమెంట్ ర్యాక్స్ అనేవి చేయించారండి. వుడ్ కబోర్డ్స్ అన్నీ మనం చేయించుకుంటే ప్రాపర్టీ అనేది చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. సో ఎవరైతే లో కాస్ట్లో హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది, అసలు మిస్ చేసుకోమాకండి. సో ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో 32,88,000 ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చింది. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. ఈ ప్రాపర్టీకి ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీకు 75% వరకు బ్యాంక్ లోన్ అనేది తీసుకోవచ్చు. సో ఇక్కడ చూసుకుంటే పైకి వెళ్ళడానికి స్టెప్స్ అనమాట. కింద అయితే ఎలా అయితే కన్స్ట్రక్షన్ చేయించారో పైన కూడా అలాగే కన్స్ట్రక్షన్ చేయించుకున్నారండి. చుట్టూ అంతా కూడా కాంపౌండ్ వాల్ ఉంది. సో కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ అనేది ఇచ్చారనమాట. సో చుట్టూ అంతా కూడా రెసిడెన్షియల్ జోను, చాలా decent area, class and decent area అనమాట. సో ఇక్కడ చూసుకుంటే కనుక మనకి కింద ఫ్లోరింగ్ టైల్స్ ఫ్లోరింగ్ ఇచ్చారు. గోడలన్నీ కూడా వాల్కరింగ్ అనేది చేయించుంది. సిమెంట్ ర్యాక్స్ అనేవి చేయించుకున్నారు. మనం కబోర్డ్ వర్క్స్ చేయించుకుంటే బాగుంటుంది. ఎంట్రన్స్ సింహద్వారం టేకుడ్ సింహద్వారం అయితే ఇచ్చారనమాట. ఇక్కడ కూడా సింగిల్ బెడ్రూమ్లా అయితే కన్స్ట్రక్షన్ చేయించుకున్నారు. సో అసలు మిస్ చేసుకోమాకండి, తక్కువ బడ్జెట్లో ఎవరైతే ప్రాపర్టీ కోసం చూస్తున్నారో. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లు కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.